ఓకేనండి, మనకైతే మటన్ కర్రీ అయితే చేయడం రెడీ అయిపోయింది కదా. లాస్ట్గా అయితే కొంచెం కొబ్బరి పొడి వేసేసుకొని మూత పెట్టేసుకొని ఇంకా భోజనం అయితే చేయొచ్చు. ఓకేనండి, మటన్ కర్రీ అయితే చేశాను కదా, ఇంకా బ్రెయిన్ ఫ్రై కూడా చేయబోతున్నాను. చాలా బాగుండిద్ది బ్రెయిన్ అయితే ఫ్రై చేసేసుకుని తింటే. ఉల్లిపాయ టమాటా పుదీనా అయితే తీసేసుకున్నాను. ఆయిల్ అయితే వేడైంది కదా, ఉల్లిపాయ టమాటా పుదీనా వేసేసుకుందాం. అవి అయితే బాగా వేగేంత వరకు ఏం చేసుకున్నాండి. అవన్నీ వేసిన తర్వాత కొంచెం పసుపు, అలానే కారం, సాల్ట్ వేసేసుకున్నాం.
వేసుకున్న తర్వాత కారం, పసుపు, సాల్ట్ వేసేసుకున్న తర్వాత కారం వాసన పోయేంత వరకు అయితే ఆయిల్లోనే బాగా వేయించేసుకోవాలి. ఇంకా మనం అయితే నరాలు మొత్తం తీసేసాం కదండి. తీసిన తర్వాత బ్రెయిన్ వేసేసుకొని మొత్తం బాగా కలిపేసేసుకున్నాం. మరి చిదురు చిదురు కాకుండా లైట్గానే కలిపేసేసుకోవాలి. కారం, పసుపు, సాల్ట్ వేసేస్తే ఇంక ఇక్కడ ఇంకా బ్రెయిన్కి పట్టదని చెప్పేసి ఇంకా అలా ఆయిల్లోనే వేసేసాను. ఈ విధంగా మనం వేసేసిన తర్వాత 2 నిమిషాలు అలా ఉంచేసుకొని కలిపేసుకోవచ్చు. మూత పెట్టేసుకొని బాగా ఉడికిన తర్వాత కలిపేసుకుంటే మనకు చిన్న చిన్న పీసెస్గా వస్తాయండి. మనకి బ్రెయిన్ అనేది బాగా ఉడుకుతూ ఉంది కదండి. మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత చూద్దాం అండి. బ్రెయిన్ అయితే ఎంతవరకు ఉడికిందో చూద్దాము. అదిగోండి, ఇంకా మనకైతే ఆయిల్లోనే బాగా ఉడుకుతూ ఉంది. ఇంకా అదిగోండి, ఆ విధంగా తెల్లంగా పడుతుంది కదా, ఇంకా అది కూడా మనకి ఇంకా మటన్ ముక్క కానీ చికెన్ ముక్క కానీ ఏ విధంగా ఉడికిద్దో ఆ విధంగా ఉడికేయాలి ఆయిల్లోనే. బాగా మెత్తగా కలిదిప్పుకోకూడదు, పై పైనే కలిపేసుకోవాలి. లైట్గా అయితే కొబ్బరి పొడి వేసేసుకుందాం. కొబ్బరి పొడి వేసుకున్న తర్వాత మొత్తం 2 నిమిషాలు కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే స్టవ్ ఆపేసుకోవచ్చు. ఇంకా ఈరోజు మా ఇంట్లో సండే స్పెషల్ మటన్ షేర్వా, అలానే ఇంకా బ్రెయిన్ ఫ్రై అనమాట. మీదేంటిదో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మూత పెట్టేసుకుందాం.